హ్మ్. ఈయనకి అధికారాలిస్తారు. ప్రత్యేక అధికారాలు. హ్మ్.
వాళ్ళు ఆ కాగితం బయటికి తీసి చూపించారు.
హ్మ్.
ఎందుకు గవర్నమెంట్లోనే ఉంటారు కాబట్టి.
అది. అవును.
డీజీపీ ఆటోమేటిక్గా హోమ్ మినిస్టర్కి చెప్తాడు, లేకపోతే సీఎంకే చెప్తాడు.
హ్మ్.
సీఎం దాన్ని మీడియా ద్వారా వీళ్ళ ద్వారా బయటికి లీక్ ఇప్పించి చేశాడు.
హ్మ్.
అప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ అదే అబ్బాయి నాకు తెలియదు, నా దగ్గర నుంచి తెలియకూడదు, ఆయన దాన్ని తెలియకపోతే ఆయన పోలీస్ కేసు పెట్టి ల్యాప్టాప్ అప్పచెప్పాలి కదా, చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును.
అది ఒక తను చేసిన దాన్ని అసంకల్పిత ప్రతీకార చర్య టైప్ అనమాట.
హ్మ్.
అది అసంకల్పితంగా రివర్స్ వస్తుంది అనుకోలే, సంకల్పితంగానే ఆయన పంపించాడు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ అసంకల్పితంగా అది వెనక్కి వస్తుందని ఊహించలే, రొటీన్ ప్రొసీజర్ అది.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు మీరు ఇంకోటి ఏదో అన్నారు డిలీట్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో మేనిఫెస్టో అంటే వాళ్ళ పార్టీది వాళ్ళు తీసుకోవడం.
హ్మ్. హ్మ్. అదే వెబ్‌సైట్‌లో వీళ్ళ మేనిఫెస్టో అంటే ఇది పార్టీకి సంబంధించింది కాబట్టి అవుతది. హ్మ్.
గవర్నమెంట్ జీవో ఒకటి పెట్టాక ఆ జీవోని రద్దు చేయాలనుకోండి, రద్దు చేయడానికి ఇంకో జీవో ఇవ్వాలా, డిలీట్ చేయాలంటే ఇంకో జీవో ఇవ్వాలి, లేకపోతే క్రైమ్ అవుతుంది.
హ్మ్. అదే. అవును. అదే అంటున్నా. ఇవ్వాలి. అవును.
అది కన్సర్న్ ఆఫీసర్ జైలుకు పోతాడు.
హ్మ్. అదే గదా! అవును.
ఎట్లా అవుతుంది చేయడం?
హ్మ్. హ్మ్. ప్రక్షాళన చేసే ఆలోచన ఏమన్నా చేస్తుందా? లేదంటే బాబు గారన్నట్టు కొన్ని మార్పులు, చేర్పులు చేసి కొన్ని అవసరమైన ప్రాజెక్ట్ ఫైల్స్ ఆయన రైజ్ చేసిన పాయింట్ అదే. కొన్ని ప్రాజెక్ట్‌లు కూడా డిలే చేస్తున్నారు. కొన్ని ప్రాజెక్ట్‌ల డీపీఆర్‌లని.
ఇప్పుడు వీళ్ళు చేసేది.